మెదక్ జిల్లా రామాయంపేట మండలం సుతారిపల్లి గ్రామంలో మేడ్చల్ మెడిసిటీ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు మరియు కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, గర్భసంచి వివిధ రకాల సమస్యలు చూసి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో నూట ఇరవై ఐదు మందికి షుగర్, బీపీ టెస్టులు చేశారు. ఆపరేషన్ అవసరం ఉన్న ముప్పై మందిని మెడిసిటీ హాస్పిటల్ కు తరలించి ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని డాక్టర్లు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్లు వినయ్, గగన, ఆదిత్యరావు, మార్కెటింగ్ ఇన్ఛార్జి కుమారస్వామి, నాగార్జున, సత్యనారాయణ, అఖిల్, పంచాయతీ సెక్రటరీ పద్మ, లక్ష్మీపతి, డీబీఎఫ్ జిల్లా అధ్యక్షులు గట్టు ప్రశాంత్, ప్రజలు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క మెడిసిటీ మేడ్చల్ హాస్పిటల్ గన్పూరు వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఆ, హాస్పిటల్ వాళ్ళ బృందం వచ్చి ఇక్కడ వైద్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహించడం జరిగింది. మరి మా సుదర్పల్లి గ్రామంలో ఈ ఉచిత వైద్య శిబిరానికి చాలామంది వచ్చిర్రు. చాలామంది చాలా వారి యొక్క ప్రాబ్లమ్స్ తెలియజేయడం వలన వారు కూడా రేపటి రోజున మరి ఒక ముప్పై మందికి పైగా వారికి ఐ ఆపరేషనే కానీ, మరి అదేవిధంగా గొంతు ఆపరేషన్ కానీ, చెవి, ముక్కు ప్రతి విధమైనటువంటి సమస్యలకు ఏదైనా ఉచితంగా మేము ఆపరేషన్ చేస్తామని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా నూట ఇరవై ఐదు మంది వచ్చి మరి వారి యొక్క ఆ, పేర్లు నమోదు చేసుకొని ఉచితంగా టాబ్లెట్లను తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇట్టి మెడిసిటీ హాస్పిటల్ గన్పూర్ మేడ్చల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం వలన మాకెంతో సంతోషం, మాకెంతో ఆనందం అనిపిస్తుంది. ఇంకా అనేక గ్రామాలలో మా మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం గ్రామం కూడా వెళ్ళి మరి ఇచ్చి- ఇట్టి ఉచిత వైద్య శిబిరం నిర్వహించాల నిర్వహించవలసిందిగా తెలియజేస్తూ వారి యొక్క మరి బృందాన్ని కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు తీయండి.
అక్కడ అక్కడ ఫోటో.
ఆ, పట్టుకో.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మా హాస్పిటల్కి ఇట్లాంటి అవకాశం కల్పించిన మన పంచాయతీ సెక్రటరీ మేడం మేడం గారికి మరియు ప్రశాంత్ రాయలాపూర్ ప్రశాంత్ గారికి, ఈ గ్రామస్తులకు అందరికీ మా మెడిసిటీ హాస్పిటల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మెడిసిటీ హాస్పిటల్ తరపున మన మండల్ మండల్లోని ఉన్న అన్ని విలేజ్లల్లా అందరి పర్మిషన్ తోటి తీసుకొని పెట్టడం జరుగుతుంది.